చప్పట్లు గట్టిగా పాడండి. అందరూ కలిసి పాడండి.
నీ పితరులకు
చదవండి.
స్వాధీనపరిచిన దేశమున
నీ పితరులకు స్వాధీనపరిచి దేశమున
నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును.
నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును.
నీవు దాన్ని స్వాధీనపరచుకొందువు.
నీవు దాన్ని స్వాధీనపరచుకుందువు.
ఆయన నీకు మేలు చేసి
ఆయన నీకు మేలు చేసి
నీ పితరుల కంటే
నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును.
నిన్ను విస్తరింపచేయును.
చాలు. దయచేసి ఈ వాక్యాన్ని మీరు పరిశీలన చేస్తే ఆయన నిన్ను విస్తరింప చేసెను అని రాయబడింది. ఈ రోజున మనం విస్తరించబడాలి, అభివృద్ధి పొందాలి, దేవుడే అది చేయాలి. కనుక ప్రియమైన దేవుని వార్తలు గమనించండి. దేవుడు ఇశ్రాయేలీయులతో ఆయన మాట్లాడుతున్నట్టు మాట, నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేస్తాను అని అంటున్నాడు. ఇక్కడ మనం ఆలోచిస్తే ఇది దేవుని యొక్క వాగ్దానం. ఈ వాగ్దానం దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఎంతో అవసరం. బైబిల్లో బైబిల్ అనేది అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఈ అరవై ఆరు పుస్తకాల్లో అనేక అధ్యాయాలు ఉన్నాయి. అనేకమైన అధ్యాయాల్లో అనేక వచనాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాగ్దానాలకు సంబంధించినటువంటి బైబిలే వాగ్దానం. అయితే ఆయన నిన్ను విస్తరింప చేయడానికి ఆయన నన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక మనం ఏం చేద్దాం, మనం ఏం చేయమన్నాడు, మనం ఏం చేస్తే విస్తరించబడతాం, మన బిడ్డలు విస్తరించబడతారు అని దాని గురించి మనం బైబిల్ గ్రంథంలో ఆదికాండం పదిహేడో అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుదాం.
ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని.
ఇస్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి వింటివి, ఇదిగో
ఇదిగో నేను అతను ఆశీర్వదించి
నేను అతన్ని ఆశీర్వదించి
అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి
నేను అతని సంతానం అభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతన్ని విస్తరింపచేసేదను.
అత్యధికముగా అతన్ని విస్తరింపజేసెదను విస్తరింపజేసేదను. అతడు పన్నెండు మందిని
అతడు పన్నెండు మంది పన్నెండు మంది రాజులను కను
రాజులను కనెను, అతని గొప్ప జనముగా చేసేదను.
అతన్ని గొప్ప జనముగా చేసేదను. చాలని మీరు గమనించారా? ఇక్కడ అబ్రహాము ప్రార్థన చేస్తున్నాడు. ఎవరి విషయంలో? ఇస్మాయేలు విషయంలో ప్రార్థన చేస్తున్నాడు. ఈ యొక్క ఇస్మాయేలు ఎవరంటే దాసి సంతానం.
ఇస్సాకు మాత్రమే స్వతంత్రురాలు యొక్క లేక అబ్రహాము యొక్క స్వాస్థ్యం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, ఆలోచించండి. ఇస్మాయిల్ గురించి నీవు చేసిన మనవి నేను ఇంటిని. దేవుని సన్నిధిలో ఆశీర్వదించాడు. అయితే అబ్రహాం ఏం చేస్తున్నాడు? ఇస్మాయిల్ గురించి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ గమనించండి, మనము మన పిల్లల కోసం ప్రార్థన చేయాలి. మనము మన పిల్లల కొరకు దీవెన పొందినట్లుగా దేవుని ద్వారా ప్రార్థన చేయాలి. అబ్రహాము ఇస్మాయేలు విషయంలో నీ సన్నిధిని భర్తగా అనుగ్రహించుము అని అతనితో చెప్పగా, అయితే ఇరవై వచనంలో ఇస్రాయేల్ గురించి ఇస్మాయిల్ గురించి నీవు చేసిన మనవి నేను ఇంటిని. ఎవరు విన్నారు? దేవుడు విన్నాడు. దేవుడు వింటాడు కూడా. ప్రార్థన చేస్తే విని అతన్ని విస్తరింప చేస్తాను అన్నాడు. నిజంగా దేవుని వాగ్దానం గొప్పదండి. ఆయన విస్తరింప చేస్తాను అని అంటే విస్తరింప చేస్తాడు. ఆయన విస్తరింప చేయకోకుండా ఆయన మౌనంగా ఉన్నాడు అనుకోండి, ఇంకా నువ్వు అసలు ఎంత విస్తారముగా పైకి రావాలని అనుకున్నా కానీ నీ వల్ల అవదు. అనుకుంటున్నావేమో, విస్తరించగలను అని అనుకుంటున్నావేమో, కానీ అది దేవుడు నువ్వు విస్తరించు అని అన్నాడు అనుకోండి, అసలు ఎంతమంది అప్ చేసినా, ఎంతమంది ఆటంకపరిచినా, ఎంతమంది ఇబ్బంది చేసినా నువ్వు విస్తారమైన దీవుల చేత నింపబడతావు. ఆ టైంలో దేవుడు ఇష్మాయేలు గురించి నువ్వు చేసినట్టు మనవి నేను వింటిని, ఇదిగో నేను అతన్ని అభివృద్ధి పరచడానికి ఇష్టపడుతున్నాను, ఆశీర్వదించి విస్తరింపజేస్తాను అని అంటున్నాడు. అతని సంతానాన్ని అభివృద్ధి చేస్తాను అని చెప్పి ఏం చేశాడంటే ఇక్కడ అతడు అతని జీవితంలో పన్నెండు మంది రాజులను దేవుడు ఏం చేశాడంటే గొప్ప రాజులను ఏం చేశాడంటే లేవనెత్తాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇప్పుడు మనము అరేబియా దేశాల్లో ఉండండి, కువైట్ దేశాల్లో ఉండండి, మరి ఆ ప్రాంతాల్లో ఉన్నది అన్ని దేశాలు కూడా ఈ రోజున విస్తరించి గొప్ప గొప్ప పరిపాలన జరుగుతుందంటే ఇదంతా దేవుని యొక్క ఆశీర్వాదము అని మనం తెలుసుకోవాలి. ఇస్మాయేలు అనేవాడు ఆగరు సంతానం. అయితే ఆగరు సంతానమైన ఇస్మాయేలు దేవుడు ఏం చేశాడంటే విస్తరింపు చేశాడు. అంటే ఇక్కడ మనము విస్తరించాలి అని అంటే మనం ఏం చేయాలి అని వాక్యం చెప్తుందంటే మనం దేవునికి మనవి చేసుకోవాలి. మనము దేవునికి మనవి చేసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. అది విస్తరించడమే కాదు, దేనికైనా మనం దేవునికి మనవి చేయాలి. ఆరోగ్యం కోసమైనా, సమస్యల కోసమైనా, తినడానికైనా, కట్టుకోవడానికైనా, ఇబ్బందికరమైన ప్రతి దాని కొరకు మనం ఏం చేయాలంటే నీవు దేవునికి మనవి చేయాలి. నువ్వు చేసే ప్రార్థన దేవునికి ఇష్టకరంగా కూడా ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీ మనల్ని ఆలకించి ఆయన సహాయము చేస్తాడు. కనుక ఆయన నిన్ను విస్తరింప చేయడానికి నువ్వు చేయవలసిన పని ఏంటంటే నువ్వు దేవునికి మనవి చేసుకోవాలి అనే విషయాన్ని బైబిల్ మనతో మాట్లాడుతుంది, వాక్యం మనతో మాట్లాడుతుంది, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇంకొక మాట ఏంటంటే నువ్వు కానీ నీ కుటుంబం కానీ విస్తరింపజేయబడాలి అంటే ఆయన విస్తరించ చేయనట్లుగా ఆయన కృప నీ మీద ఉండాలి అని అంటే దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. ఈ ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి అని అంటే ఆదికాండంలో చెప్తాడు ఈ మాట.
ఇరవై అధ్యాయం ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదవండి.
నీవు నీకు ఒక్కడై ఉన్న
నీవు నీవు నీకొక్కడై ఉన్న నీ కుమారుని
నీ కుమారుని ఇయ్య వెనుతీయక నీ కార్యము చేస్తున్నందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలెను సముద్ర తీరమందు ఇసుకల వలెను నీ సంతానమును నిశ్చయంగా విస్తరింపజేసెదను.
చదవండి. నిశ్చయముగా విస్తరింప చేస్తాను.
నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు. మరియు నీవు నా మాట వినినందున.
చాలమ్మా. ఈ వాక్యంలో పదిహేడు వచనం కూడా సరేనా? ఓకే ఓకే చాలా సరిపోతుంది. అయితే వారు తమ శత్రువుల గవిని కూడా స్వాధీనపరుచుకుంటారని చెప్పి చెప్తున్నట్టుగా చూస్తాము. దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. సంఘం ఈ రోజున ఎవరికి ప్రథమ స్థానాన్ని ఇస్తున్నారు? చాలాసార్లు భార్య భర్తకి ప్రథమ స్థానాన్ని ఇస్తుంది, భర్త భార్యకు ప్రథమ స్థానాన్ని ఇస్తుంది ఇస్తాడు. అలాగే పిల్లలు తల్లిదండ్రులకి ప్రథమ స్థానాన్ని ఇస్తారు. ఇలాగ చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఎవరికి వారి ఈ లోకంలో ప్రథమ స్థానాన్ని ఇస్తూ ఉంటారు. అయితే దేవునికి మాత్రం ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. ప్రథమ స్థానాన్ని ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే నువ్వు విస్తరించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు అనే విషయాన్ని వాక్యం తెలియజేస్తుంది. కనుక ఇంతవరకు నువ్వు ప్రథమ స్థానాన్ని నువ్వు చేసి పనికిచ్చేవేమో, లేకపోతే నువ్వు చేసేటువంటి వర్క్కి ప్రథమ స్థానాన్ని ఇచ్చేమో. చాలామంది అలాగే ఇచ్చి ఏం చేస్తారంటే దేవుని మందిరాన్ని దొంగిలిస్తూ ఉంటుంటారు. కనుక దయచేసి ప్రథమ స్థానాన్ని దేవునికి ఇచ్చేయాలి, దేవుని ఆరాధనకి ఇచ్చేయాలి.
అప్పుడు నీవు విస్తరించబడటానికి ఎక్కువ అవకాశాలు దేవుని ద్వారా నీకు కలుగుతాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, ఈరోజు చాలామంది దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వలేకపోతున్నారు, ప్రార్థనకి ప్రథమ స్థానం ఇవ్వలేకపోతున్నారు, ఆరాధనకి ప్రథమ స్థానం దేవునికి ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఏమైనా బలహీనతలు కలిగి రాలేని స్థితిలో ఉన్న వారి పరిస్థితి వేరు. ఆరోగ్యంగా ఉండి మరి దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వకోకుండా పరిస్థితిని మనం చూడగలుగుతాం పిల్లలారా. దయచేసి అలా కాకుండా దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వడానికి మీరు సిద్ధపడండి. అప్పుడు ఇక్కడ అబ్రహాముతో చెప్పిన విషయాన్ని, పరిస్థితిని మనం చూస్తే, విస్తరింప చేస్తాను నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని అంటూ ఉన్నాడు ఆయన. కనుక ఆయన నిన్ను విస్తరింప చేయాలి అని అంటే నీవు ఏం చేయాలి? ఇంకా ఒకటి, దేవునికి నువ్వేం చేయాలి మనం చేసుకోవాలి. రెండు, ప్రథమ స్థానాన్ని దేవునికి ఇవ్వాలి. మూడోది, దేవుని మాత్రమే ప్రేమించాలి. బైబిల్లో ఇలా రాయబడింది, ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయం పదహారవ వచనం. నీవు బ్రతికి నీవు బ్రతికి విస్తరించినట్లుగా
నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి.
ఆగండి. ఏంటండి, మనము బ్రతికి అంత మాత్రమే కాదు, విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి. బైబిల్ గ్రంథం చెప్తారు కదా, దేవుణ్ణి ప్రేమించాలి అంటే దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. బైబిల్ గ్రంథంలో పేతురుని అడుగుతాడు, నన్ను ప్రేమించుచున్నావా అని అడుగుతాడు. ప్రేమిస్తున్నానని చెప్తాడు. మరలా పేతురుని అడుగుతాడు, నన్ను ప్రేమించుతున్నావా అని అడుగుతాడు. ప్రేమించుతున్నాను ప్రభువా అంటాడు. మరలా అడుగుతాడు పేతురుని, నన్ను ప్రేమించుతున్నావా?
ఎందుకు ఆయన అన్నిసార్లు అడిగాడు అంటే, మనం చాలాసార్లు ఆయన్ని ప్రేమించే విషయాల్లో తప్పిపోతున్నాము. దేవుని వాక్యం చేయవాడు నన్ను ప్రేమించేవాడు అని యోహాను చెప్పాడు. యోహాను సువార్తలో చెప్పాడు తన శిష్యులతో, దేవుని వాక్యమును ప్రేమించేవాడు నన్ను ప్రేమించేవాడు నా శిష్యుడు అని వాక్యంలో రాయబడి ఉంది. కనుక ఆయన ప్రేమించేదానివైతే, ఆయన ప్రేమించేవాడు అయితే దేవుని వాక్య ప్రకారంగా నువ్వు జీవించాలి. దేవుని వాక్య ప్రకారంగా జీవించాలి. వాక్యం ఏం చెప్తుందో అది చేయాలి. కనుక ఈ వాక్యంలో ఉన్న ప్రతి దాన్ని కూడా మనం చేస్తూ ఉంటే మనం ఆయన ప్రేమించినట్లే. అప్పుడు మనం ఆయన శిష్యులు అవుతాం అని బైబిల్ చెప్తుంది. ఆయన శిష్యుడు శిష్యురాలు అనబడినట్టు నీవు ఆయన ప్రేమించేదానిగా ఉన్నావా లేదా అనేది వాక్యం చెప్తుంది. కనుక ఆయన నిన్ను విస్తరింప చేయాలి అంటే ఆయనను లేక దేవుణ్ణి ప్రేమించాలి. అలాగే ఇందులోని ముప్పై అధ్యాయంలోని పదహారవ వచనంలో మరొక మాట కూడా రాశాడు, చదవండి.
నీవు బ్రతికి
ఆయన మార్గముల యందు నడుచుకును, ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను అనుసరించమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను.
అనుసరించి అనుసరించి నేడు నీకు ఆజ్ఞాపించుతున్నాను.
దేవునికి స్తోత్రం. అంటే ఇక్కడ మరొక మాట ఏంటంటే, దేవుని ఆజ్ఞలను ఆచరించండి చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. అందులో చెప్పండి, ఆచరించాలి. యేసు ప్రభు వారు ఒక మాట అన్నారు, ఈ లోక సంబంధమైనవి ఆచారములు ఆచరిస్తున్నారు కానీ నా వాక్యమును మీరు ఆచరించట్లేదని అంటున్నాడు ఆయన. కనుక దేవుని బిడ్డలారా, ఈ లోక ఆచారాలు మనం ఎంతగా ఆచరిస్తున్నామంటే భయంకరంగా ఆచరిస్తున్నాం కదా. కనుక ఇలాంటి పరిస్థితులు మనకు కనపడుతున్నాయి. మరి ఆలోచించండి, కనుక దేవుని ఆజ్ఞలను ఆచరిద్దాం. బైబిల్లో కూడా ఉన్నాయండి మనం ఆచరించడానికి. అదే ఆచరించాలా? యేసు ప్రభు చెప్పాడు కదా, చెప్పాను కదా కదా, ఈ లోక సంబంధమైన ఆచారములను మానేయండి, మీ పితరుల పారంపర్య ఆచారాలు మానేయండి. మీ పితరుల పారంపర్య ఆచారాలు అన్నీ కూడా క్రీస్తులో దాన్ని మీరు దూరం చేసుకోండి. మీరు అనొచ్చు, అవి మేము చేయట్లేదు, పూజిస్తూ చేయట్లేదండి. అది చేస్తేనే కాదు, దాన్ని మనసులో తలంపు పెట్టుకుని ఆ ప్లేసులు, ఆ ప్రదేశాలు, ఆ చోటులు, ఆ వ్యక్తులతో ఆ టైంలో సహవాసం చేయటమే ఆ యొక్క భయంకరమైన అనగా పరిస్థితి. కనుక నేను చెప్తున్నాను దేవుని ద్వారా, దేవుని ఆజ్ఞలను అనుసరించాలి. ఇక్కడ చెప్తూ ఉన్నది మాట చదువుదాం. ఆయన మార్గముల యందు నడుచుకుని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించమని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞాపించుచున్నాను.
ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను ఆచరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుతున్నాను.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇలాగ నువ్వు చేస్తే, నువ్వు చెందితే, నువ్వు వెళ్ళబోతున్నట్టు దేశం ఏ దేశం ఆ దేశాన్ని స్వతంత్రించుకుంటావు అని రాశాడు. మనకి ఏంటి, ఏ దేశము? పరలోకం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పరలోకము వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా వదిలిపెట్టేయాలి. ఇవన్నింటినీ కూడా మనం మనకు రాకూడదు, మన తలంపులోకి రాకూడదు, మన ఊహలోకి రాకూడదు. మా ఎవరైనా చెప్పారనుకోండి, మేము రామని చెప్పొచ్చు, భయం లేదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఎంతమంది చేయలేదు? మీ కొడుకులు చేయలేదా? మీ అల్లుళ్ళు చేయలేదా? మీ కూతురు చేయలేదా? మీ కోడళ్ళు చేయలేదా? ఇలా చెప్పుకుంటూ వెళ్తే తండ్రులు చేయలేదా? తల్లులు చేయలేదా? ఎంతమంది అని భయంకరంగా ఆచరించి ఆచారాల్లో మునిగిపోయినట్టు వాళ్ళు ఎవరు ఎంతమంది లేరండి. వీళ్ళ మీద విస్తారమైన దీవులు ఎక్కడొస్తాయి చెప్పండి. అయ్యే చెప్తున్నాడు యిర్మీయా చెప్తున్నాడు, వాళ్ళ మీద శాపాలు వస్తాయని చెప్పాడండి. యిర్మీయా గ్రంథంలో చెప్పాడు ఈ మాట. కనుక మీరు అలా ఉండకూడదని దేవుని వాక్యం నుండి ఆయన మాట్లాడటం జరుగుతుంది పిల్లరా. కనుక ఆయన నిన్ను విస్తరింపు చేయాలి అని అంటే నువ్వు చేయవలసినటువంటి ఈ మూడు మాటలు గమనించు. దేవునికి మనం చేయాలి, దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి, దేవుని ప్రేమించాలి.
లాస్ట్లో చెప్పిన మాట ఏంటంటే, దేవుని ఆజ్ఞను కట్టడలు ఏం చేయాలి? ఆచరించాలి. ఏమీ ఆచరించకూడదు. నీ ఎదురుకుండా కనబడుతున్నట్టు ఎన్నో ఆచారాలు ఉంటాయో, నీ ఈదిలో మూడు మంది ఆచారాలు, ఈ చుట్టాల్లో మూడు మంది ఆచారాలు. దేవుని స్తోత్రం. దేవునికి మాత్రమే ఆ యొక్క అవకాశం ఇవ్వాలి. చాలాసార్లు మన చుట్టాలు, మన బంధువుల్లో ఆదివారం కార్యక్రమాలు వస్తాయి. రమండి, మనందరం ఆదివారం అనేటువంటి ఒక ఆచారాన్ని మానేసి వాళ్ళు చేస్తున్న ఆచారాలకు వెళ్ళిపోతుంటాం. దేవుని స్తోత్రం చెప్పండి. నేను సేవలోకి వచ్చిన తర్వాత ఎంతోమంది చనిపోయారు, ఎంతోమందికి పెళ్ళిళ్ళు అయ్యాయి, ఎన్నెన్నో కార్యక్రమాలు జరిగాయి. వెళ్ళి వెళ్తే నేను ఆదివారం ఆరాధన అయిపోయిన తర్వాత అనగా నాలుగింటికి వెళ్ళి కనపడి రావడమే తప్ప అప్పుడు ఏమున్నా లేకపోయినా నేను ఏదైనా చేయాలనుకుంటే వాడు చేసి వచ్చి వచ్చేస్తాను. లేదనంటే మర్నాడు ముందు రోజు వెళ్ళి కనబడి నేను పలానా పరిస్థితుల్లో ఉన్నాను, రావడానికి అవకాశం లేదు, అందుకు వచ్చానని చెప్పేసి నేను ఏదైనా ఇవ్వాలనుకున్నది ఇచ్చేసి అనగా వాడికి ఒక నమస్కారం పెట్టి మంచిగా వచ్చేస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆదివారాలు వెళ్ళను. స్వయాన మా మేన మేనత్త గారు చనిపోయారు ఈరోజు ఈరోజు కార్యక్రమం నేను వెళ్ళను, ఎందుకంటే నాకు దేవుడు ఎక్కువ. చనిపోయిన వాడి కన్నా చనిపోయిన వాడి అవసరమే, బంధువులు అవసరమే. వీలుగా ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి నేను మళ్ళా మరొక రోజు ఎప్పుడు వస్తాను, చేస్తాను, నన్ను అపార్థం చేసుకోకండి అని చక్కగా అందంగా సంతోషంగా నవ్వుతూ చెప్పాను. దేవుని స్తోత్రం. నేను ఎప్పుడు అలాగే చెప్తాను. లేదంటే ముందు రోజు వెళ్ళే అవకాశం ఉంటే నేను వెళ్తాను. ఇలాగ చేయడం జరుగుతుంది. దేవుని స్తోత్రం. అంతేగాని మనం దేవుని ఆజ్ఞల కట్టడలు విడిచిపెట్టుకుని ఆదివారాన్ని ఆ కార్యక్రమాన్ని మనం దొంగిలించడం దేవుని దృష్టిలో మనం విస్తరించబడం, ఆశీర్వదించబడం. కనుక గమనించి నిన్ను నిన్ను దేవుడు ఆశీర్వదించాలంటే, దీవించాలంటే, విస్తరింప చేయాలంటే, నీ బిడ్డలు విస్తరింప చేయాలంటే, నీ పరిస్థితి బాగోవాలంటే నువ్వు చేయవలసిన పని ఏంటంటే ఇలాగా దేవుని మాట ప్రకారంగా జీవించు. దేవుడు ఈ మాటలు మనందరి వినికిడిలో ప్రభు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.